Good morning my dear KIBHO family members. అందరూ మన కంపెనీ ఇప్పుడు రిలీజ్ చేయబోయే కొత్త ప్రాజెక్టుల కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. అలాగే లేట్ అయిందని కొంత ఇబ్బంది పడుతున్నారని కూడా నాకు తెలుసు. నేను 5వ తారీఖుకే మీకు ఎక్స్చేంజ్ ఇస్తానని తెలిసి చెప్పాను. అది లేట్ ఎందుకు అయిందని చాలామందికి డౌట్ ఉంది. తప్పకుండా దాంట్లో కొన్ని కొత్తవి యాడ్ చేయడం వల్ల, పూర్తిగా దాన్ని ఐఎన్ఆర్లో తీసుకురావడం వల్ల కొంత డిలే జరిగింది. దాని తాలూకా పూర్తి వివరాలు అంటే కంప్లీట్ చేసిన ఈరోజు కంప్లీట్ అవుతుంది. అది దాని వివరాలు మళ్ళీ మీకు తెలియజేస్తాను. అలాగే గిఫ్ట్లు ఆగిపోయాయి. దీనికి సంబంధించి మనకు ఎస్వి అకౌంట్స్తో ఎక్కువగా తీసుకోలేకపోతున్నాము అని కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. గిఫ్ట్ ఉంటేనే ఎస్వి అకౌంట్లు చేస్తాము అనేటువంటి ధోరణి నుంచి మనం ముందు మారాలి. నేను గిఫ్ట్లు లేవని చెప్పను. మీరు ఇప్పుడు ఏ గిఫ్ట్లు తీసుకుంటున్నారో దానికి సంబంధించి మరో 2 అకౌంట్స్ని మీకు కనెక్ట్ చేస్తున్నాను. ఒకటి OTT, 2 DTH. మీకు చాలాసార్లు చెప్పాను. సో అందులో OTT platform కూడా కంప్లీట్ అయిపోయింది. అది కూడా ఇప్పుడు ఇవ్వాలి. దానికి సంబంధించిన రెఫరల్స్ వగైరాలు ఇప్పుడు తయారవుతున్నాయి. అందులో కొన్ని కొత్త యాడ్ ఆన్ ప్రోగ్రామ్స్ ఉండడం ఒకటి, మరికొన్ని ప్రోగ్రామ్స్ నిమిత్తం అది లేట్ అవుతుంది. లేట్ అయిందని నేను అన్నను, ఎందుకంటే నేను అనౌన్స్ చేసినవి మనందరం ముందుకెళ్ళి చేద్దాం అనుకున్నవి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కాదు. అది ఇలా ఇలా అలా పెట్టేయడానికి చిన్ని కాదు. ఒక ప్రాజెక్ట్ని ముందుగా ఎందుకు అనౌన్స్ చేస్తారంటే ఆ ప్రాజెక్టు ప్రజల మధ్యలో నలుగుతుందని, దాని మీద ఒక అవగాహనకు వస్తారని చాలా కంపెనీలు, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు కూడా వచ్చే ఏడాది అని చెప్తారు. 2-3 సంవత్సరాలైనా ఇంకా అది రాదు. ఎందుకంటే దాన్ని గొప్పగా తయారు చేస్తారు. ముందు ఒకలా అనుకుంటారు, అది చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఇంకా బెటర్, ఇంకా బెటర్, ఇంకా బెటర్ అన్నప్పుడు లేట్ అవుతూ ఉంటాయి.